Q9 న్యూస్కు స్వాగతం. ఈరోజు రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ ఆధ్వర్యంలో అక్టోబర్ 24వ తేదీ ప్రపంచ పోలియో దినోత్సవాన్ని పురస్కరించుకుని రోటరీ క్లబ్ అధ్యక్షులు రాధాకిషన్ అధ్యక్షతన ఆర్మూర్ పట్టణంలోని బీసీ బాలికల వసతి గృహం నందు బాలికలకు పోలియో చుక్కల గురించి అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో రోటరీ క్లబ్ సెక్రటరీ కాంద సత్యం మాట్లాడుతూ, అప్పుడే పుట్టిన పిల్లల నుండి 5 సంవత్సరాల పిల్లలకు పోలియో చుక్కలు పోలియో వైరస్ వల్ల కలిగే ప్రాణాంతక వ్యాధి నుండి పిల్లలను రక్షిస్తాయని తెలిపారు. తులసి పట్వారి మాట్లాడుతూ, పోలియో ఒకప్పుడు దేశం యొక్క పీడకల అని, ఇది భారతదేశంలో వైకల్యానికి ప్రధాన కారణమని, అపోలో క్లినిక్లలో ఓపీవీలు సురక్షితమైనవని మరియు వైరస్ నుండి దీర్ఘకాలిక రక్షణను కలిగిస్తాయని అన్నారు. ఇట్టి కార్యక్రమంలో మాజీ అధ్యక్షులు రజనీష్ కిరాడ్, రాస ఆనంద్, విద్యార్థులు తదితరులు.
గురించి మీకు తెలుసు ఆల్రెడీ. 0 to 5 years లోపు పిల్లలకు పోలియో రాకుండా నివారణ కోసం వేసే డ్రాప్స్ పోలియో చుక్కల మందు తెలుసా మీకు అందరికీ? సో ఇది అక్టోబర్ 24, అక్టోబర్ 24 డేట్ రోజు మన పోలియో రహిత దేశం పోలియో రహిత నిర్మూలన దినోత్సవంగా ప్రకటించింది. అయితే ఆ సందర్భంగానే మన కాన్సెప్ట్ ఏంటి అంటే పోలియో నివారణకు సంబంధించిన చుక్కల మందు మన ప్రతి సంవత్సరం 2 సార్ల కార్యక్రమము రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా క్యాంప్స్ నిర్వహిస్తారు. అందులో భాగంగానే మన హెల్త్ డిపార్ట్మెంటు, తర్వాత వివిధ రకాల సేవా సంస్థలు మనకు సపోర్ట్ ఉండి మనకు డ్రాప్స్ అనేది ఏర్పాటు చేస్తూ ఉంటాయి క్యాంప్స్. ఓకేనా? సో ఈ సందర్భంగానే మరి ప్రతి పిల్లవారు కానీ మీకు ఇక్కడ 0 to 5 years లోపు మీ కాలనీలో చెప్పచ్చు మీరు ఎప్పుడు డ్రాప్స్ చేయొచ్చు అనేది ఒకటి. తర్వాత మరి పోలియో డ్రాప్స్ చేయకపోతే వచ్చే ప్రభావం ఏంటి అంటే పోలియో వ్యాధి వస్తుంది. ఆల్రెడీ తెలుసు కదా మీకు, మన బాడీలో మోటార్ నర్వ్స్ ఉంటాయి, అర్థమైందా? ఆ మోటార్ నర్వ్స్ అనేది ఫెయిల్ అయ్యి మనకు కాళ్ళు కానీ చేతులు కానీ నడవలేని పరిస్థితి ఏర్పడుతుంది చిన్న వయసు నుండి. అర్థమైంది కదా మీకు? ఆల్రెడీ మీరు కూడా చిన్న వయసులో పోలియో డ్రాప్స్ వేసిస్తారు తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయులు మీకు సంబంధించిన వివరాలు తెలుపుతుంటారు. కాబట్టి ప్రభుత్వం నుంచి తర్వాత ఇలాంటి స్వచ్ఛంద సేవా సంస్థ నుంచి ఏర్పాటు చేస్తాం మనం. అది ఇక్కడ రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ secretary Satyanarayana Congress గారు, రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ ప్రెసిడెంట్ ఉండే మనకు రాలేకపోయిండు రాధాకృష్ణ గారు. అదేవిధంగా rotary club of Armoor past secretary, అర్థమైందా, రాసానంద్ అని ఆనంద్ ప్రింటర్ షాప్ వాళ్ళ ఫ్లెక్సీస్ అని కూడా వివిధ రకాల ప్రింటింగ్ షాప్ ఉంటుంది. సో వీళ్ళందరూ కూడా స్వచ్ఛంద ఒక చిన్న అవగాహన అంటే ఏంది మీకు? అవేర్నెస్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మనకు ఇక్కడ స్టూడెంట్స్ అందరికి మీకు చెప్తున్నా కదా, ఈ చెప్పే విషయం చాలా ఇంపార్టెంట్. మీకు మీ చుట్టుపక్కల వారికి చెప్పడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ 9th 10th వాళ్ళు నెక్స్ట్ కాలేజీకి వెళ్తారు, ఓకేనా? అక్కడ పోలియో నివారణ సంబంధించిన కార్యక్రమం జరిగితే చెప్పే విధంగా ఉండాలి. అర్థమైంది కదా మీకు? 0 నుంచి 5 ఇయర్స్ లోపు ఉన్న పిల్లలకు పోలియో చుక్కల మందు వేసి తర్వాత పోలియో నివారణ కోసం తోడ్పడడానికి ప్రభుత్వము 2 సార్లు పోలియో సంబంధించిన క్యాంప్స్ ఏర్పాటు చేస్తారు. ఆర్మూర్లో కావచ్చు, మీ కాలనీలో కావచ్చు ఏర్పాటు చేస్తారు. దానికి ప్రతి ఒక్కరు కూడా తోడ్పడి ఆ పోలియో రకమైన నిర్మూలన చేపట్టేందుకు భారతదేశంలో ఎక్కువగా కృషి చేస్తుంది రోటరీ క్లబ్ ఆఫ్ ఇంటర్నేషనల్ సంస్థ, ఓకేనా? సో మరి విద్యార్థుల పరంగా మీరు భారతదేశంలో ఇప్పుడు మీరు వచ్చే యువతరంలో 10th 9th 8th పిల్లలందరూ కూడా కళాశాల స్థాయిలో వస్తారు. అంటే యువతగా మారడానికి నెక్స్ట్ కళాశాల స్థాయిలో ఉంటుంది కాబట్టి మీరు కూడా యాక్టివ్గా ఉంటూ సమాజంలో ఎంతో కొంత సేవ చేసే విధంగా, అవగాహన కల్పించే విధంగా మీరు ఉండాలి. అర్థమైంది కదా? సో పోలియో సంబంధించిన నిర్మూలన నిజామాబాద్ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ప్రతి కాలనీలో ఇంతవరకు ప్రతి ఇంటింటికి కూడా వెళ్ళి పోలియో నిర్మూలనకు సంబంధించిన డ్రాప్స్ వేసి విద్యార్థుల్ని కాపాడి, అంటే పిల్లల్ని కాపాడి పోలియో రాకుండా నిర్మూలన చేస్తుంది. అందులో దేశంలో ముఖ్యంగా రోటరీ సంస్థ చేస్తుంది కాబట్టి మనం ఇక్కడ ఒక వేదికను ఎంచుకున్నాం. ఇది ఒక చిన్న అవగాహన సదస్సు. దీనికి ఏర్పడే ముఖ్య కారణం ఏంటంటే మనకు మొన్న 24 డేట్ రోజు నిర్మూలన దినోత్సవము ప్రపంచవ్యాప్తంగా ఏర్పాటు చేయడం జరిగింది. సో సమయానుభావం లేకపోవడం చేత ఈరోజు మనం కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అర్థమైందా? ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.